అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చిత్తూరు జిల్లాలో జరుగుతున్న హ్యూమన్ ఎలిఫెంట్ కాన్ఫ్లిక్ట్ మిటిగేషన్ కోసం మన honourable deputy chief minister and Karnataka forest minister వాళ్ళ మధ్యలో జరిగిన డిస్కషన్స్ పరంగా మనకి ఎంఓయూ సైన్ అయింది. హ్యూమన్ వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్ మిటిగేషన్స్కి అన్ని measures with kumkis, infrastructure, knowledge transfer, ఇది అన్ని కూడా రెండు స్టేట్ మధ్యలో జరగాలి అనేది అగ్రిమెంట్లో ఉండింది. దాన్ని బేస్ చేసి ఫస్ట్ మనం ఇక్కడ ఉన్న ఎలిఫెంట్ ట్రాకర్స్ని మన చిత్తూరు ఆంధ్రప్రదేశ్ జిల్లా నుంచి we have sent them to Dubare. దుబారేలో వెళ్ళి వాళ్ళు ఒక 30 డేస్ ట్రైనింగ్ తీసుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు ఎలిఫెంట్స్ ఐడెంటిఫై చేసి మనం ఇక్కడ ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ పలమనేరులో ఎస్టాబ్లిష్ చేశాము. ఇక్కడ 4 ఏనుగు ఈ రోజు కర్ణాటక నుంచి వచ్చింది. దీనికి ప్రోగ్రామ్ అనేది బెంగళూరు విధాన్ సౌదాలో ఈ రోజు జరిగింది. అక్కడ మన honourable deputy chief minister and Karnataka chief minister, Karnataka deputy chief minister, forest minister అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ మనకి ఎలిఫెంట్స్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఫ్రమ్ that moment మన టీము ఆంధ్రప్రదేశ్ నుంచి దీన్ని టేక్ ఓవర్ చేసుకుని సేఫ్గా ఇప్పుడు బెంగళూరులో మొదలయ్యి మనం రీచ్ అయ్యాము ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్లో. ఆల్ 4 ఎలిఫెంట్స్ సేఫ్గా ఉంది, హెల్దీగా ఉంది. ఇప్పుడు మనం దాన్ని దింపాము ఇక్కడ. అండ్ వాళ్ళ మహోత్సవం కావాడీస్ కూడా ఎలిఫెంట్స్తో వచ్చారు. కొన్ని రోజు మన క్యాంప్లో ఉంటారు. మన వాళ్ళు ఆ ఎలిఫెంట్స్కి అలవాటయ్యి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం కూడా ఇక్కడ జరుగుతుంది. Thank you.
వాటి పేర్లు చెప్తారా మేడం?
ఎలిఫెంట్స్ పేరు ఫస్ట్ వచ్చి కృష్ణ, దాని తర్వాత మనకి అభిమన్యు వచ్చింది, రంజన్ ఉంది, దేవా. ఈ 4 ఏనుగు మనకి ఈరోజు వచ్చింది. ఓకే మా, మీరు మూవ్ చేస్తే ఆ బండి సైడ్ వస్తుంది.
సరే సరే, అందరికి కనిపిస్తుంది.
కొంచెం కర్పూరం అంటే అయ్యా, కర్పూరం.
ఉందిలే సార్, సరిపోతుంది, సరిపోతుంది సార్, సరిపోతుంది. వెనక్కి వెనక్కి రా, వెనక్కి రా.
వైట్ షర్ట్ వేసుకోండి, వైట్ షర్ట్ చూస్తే
అవును.
బొట్టు పెట్టేస్తారా?
అయింది సార్, అయింది.
గుమ్మడికాయ చుట్టూ.
ఇక్కడ నిలబడండి, వెనకాల నిలబడండి, అన్ని కనిపిస్తాయి.
అన్నిటికి చుట్టూ.
తీసుకునేద్దాం ఏంటి ఇక్కడ మనం ఫారెస్టా? హలో.
ఎంత లోతు?